లేకుంటే మోషే ఏలియానే చెప్పిండారా? ఏమని? అయ్యా, మీరు ఎంత ధన్యులు, సృష్టికర్త దేవుడే మానవునిగా మీ మధ్యకు వచ్చారంటే ఎంత ధన్యులండి మీరు. నా పేరు మోషే, నా పేరు ఏలియా అని వాళ్ళే పరిచయం చేసుకున్నారు. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, వేల సంవత్సరాల క్రితం క్రీస్తును అంగీకరించి ఈ లోకంలో బాధలు, కన్నీళ్లు, కష్టాలు, ఎన్నో సమస్యలు ఎదుర్కొని లోకం దేహాన్ని విడిచినటువంటి వారు అక్షరాల మహిమలో ఉన్నారండి. ఆ విషయం మొదటి శతాబ్దంలో యేసు ప్రభు ప్రత్యక్షంగా శిష్యులకు చూపించినారు. అందుకే శిష్యులు ప్రాణాలైన ఇచ్చారు కానీ ప్రభువుకు దూరంగా లేదండి. సత్యం మహిమకు వెళ్తామనే నిరీక్షణ వాళ్ళకు ఉండేది. కాబట్టి ప్రియులారా, నరులు ప్రాణం విడిచిన తర్వాత వారు ఏమైపోతారంటే, ప్రభులున్న వాళ్ళు మహిమకు వెళ్తున్నారు, ప్రభులు లేనటువంటి వారు మాత్రం పాతాళానికి వెళ్ళిపోతున్నారు. మరి ప్రశ్న, మీరు ఏంటి? ప్రభులు ఉన్నారా లేరా? ఆఖరిగా మరణమైనటువంటి వారు మరలా బ్రతుకుదురా అనే మాట ఉంది. ఇప్పుడే తెస్సలోనికీయులకు రాయబడిన మొదటి పత్రికలో మనం చూస్తున్నాం. 4వ అధ్యాయం 16 నుండి మనం గమనిస్తాం చూడండి.
ఆర్భాటముతోను, ప్రధాన దూత శబ్దముతోను, దేవుని బోరతోను, పరలోకము నుండి
ఆర్భాటంతోను, ప్రధాన దూత శబ్దంతోను, దేవుని బూరతోను, పరలోకం నుండి ప్రభు దిగివచ్చును.
క్రీస్తునందుండి మృతులైన వారు
క్రీస్తునందుండి మృతులైన వారు అది మొదట లేస్తారు.
మొదట లేతురు.
లేస్తారని మనకి ఎట్లా తెలుస్తుంది? యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు చనిపోయిన వాళ్ళని లేపినాడు, సమాధిలో కుళ్ళిపోయిన వాళ్ళని కూడా లేపాడండి. ఆఖరిగా ఆయన మన కోసం ప్రాణం త్యాగం చేసి, రక్తం కార్చి, మన కోసం తల వంచి చనిపోయి సమాధి చేయబడి ఆయన కూడా మూడో దినమున లేచినాడు. కాబట్టి క్రీస్తు వచ్చినప్పుడు క్రీస్తునందున్న వారు మొదట అక్షరాల లేస్తారండి. అసలు మా అమ్మాయి అన్నది, నా కుమార్తె, చనిపోయినారు కదా నాన్న, ఎక్కడెక్కడో కలిసిపోయినారు, ఎట్లా వాళ్ళ సంగతి అంటే, భూమి తనలోని వారిని అప్పగించును, సముద్రం తనలోని వారిని అప్పగించును అనిందమ్మా. ఇప్పుడు ఇనుము అంతా, ఇనుము బాగా పొడి చేసి దుమ్ములో చల్లండి, మనం ఎత్తలేము. ఒక అయస్కాంతం తీసి అట్లా చెప్పండి, అట్లా తిప్పండి, ఏమైతుంది? మొత్తం వచ్చేస్తుంది. అంతే. మనకు అగోచరం, కానీ దేవునికి సమస్తం సాధ్యమేనండి. కావున క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు తనలో ఉండి చనిపోయినటువంటి వారు అక్షరాల లేస్తారు. నాని కూడా లేస్తాడు తెలుసా? ప్రభులు ఉన్నాడా లేదా అబ్బాయి? చాలా కీలకమైంది. ప్రభులో ఉన్న కొద్ది కొద్ది విశ్వాసం ఉండే లేస్తారండి. అంత ప్రేమ ఉంది ఆయనకు తెలుసా? క్రీస్తు వచ్చినప్పుడు సమాధుల్లో నుండి వారు బయటకు వచ్చేస్తారు. పిల్లలు, ప్రపంచంలో ప్రజలు.